Hello friends, welcome to CVK Railways. So ప్రయాణికుల రద్దీ దృష్ట్యా అలాగే ఆక్యుపెన్సీ బాగున్నందున ట్రైన్ నెంబర్ 02811, 02812 భువనేశ్వర్ యశ్వంత్పూర్ భువనేశ్వర్ ఏసీ స్పెషల్ ఎక్స్ప్రెస్ని జూలై వరకు అయితే పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ఈస్ట్ కోస్ట్ రైల్వే. సో ఆ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే ఇప్పటికే తెలిసిందే కదా, భువనేశ్వర్ యశ్వంత్పూర్ భువనేశ్వర్ ఏసీ స్పెషల్ ఎక్స్ప్రెస్ అనేది వయా డోన్, నంద్యాల, గుంటూరు మీదుగా అయితే ప్రయాణిస్తుంది. ట్రైన్ నెంబర్ 02811 భువనేశ్వర్ యశ్వంత్పూర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ని జూన్ 1, 8, 15, 22, 29వ తేదీలలో మరియు ట్రైన్ నెంబర్ 02812 యశ్వంత్పూర్ భువనేశ్వర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ని జూన్ 3, 10, 17, 24 మరియు జూలై 1వ తేదీన మొత్తం 5 ట్రిప్స్ అయితే ఎక్స్టెండ్ అయితే చేస్తున్నారు. సో తెలిసిందే కదా, ఈ ట్రైన్ గురించి పూర్తి వివరాలు అనేది ఒక సపరేట్ వీడియోలో కూడా చెప్పింటాను. సో భువనేశ్వర్ యశ్వంత్పూర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ వచ్చేసి ప్రతి శనివారం అయితే ఉంటుంది. యశ్వంత్పూర్ భువనేశ్వర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ వచ్చేసి ప్రతి సోమవారం అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ మొత్తం హంసఫర్ ఏసీ కోచ్లతో అయితే నడుస్తుంది. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ నెంబర్ 02863 హౌరా యశ్వంత్పూర్ సమ్మర్ స్పెషల్ ఎక్స్ప్రెస్ వచ్చేసి గిద్దలూరు రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో భువనేశ్వర్ యశ్వంత్పూర్ భువనేశ్వర్ ఏసీ స్పెషల్ ఎక్స్ప్రెస్ని ఎక్స్టెండ్ చేయడానికి సంబంధించి మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.